హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను మీషో నుండి అమ్మవారి రూపు, అలాగే నేను అమ్మవారికి అలంకరించుకోవడానికి జ్యువెలరీస్, ఫ్లవర్స్ అయితే తీసుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. చూస్తే మీరే షాక్ అవుతారు, అంత బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. సిక్స్టీన్కి అయితే ఈ మంత్ సిక్స్టీన్కి అయితే స్టార్ట్ అయిపోతుంది కదా వరలక్ష్మి వ్రతంకి. అందుకే మనం ఈ రోజైతే మహా ఇండియా మహా సేల్ అయితే నడుస్తుందండి. త్వరగా బుక్ చేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే త్వరగానే అయిపోతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చూడండి, మనకి ఈ విధంగా అట్టపెట్టెలు అయితే ఇచ్చేసారండి. అస్సలు డ్యామేజ్ కూడా అవ్వలేదు, అంత బాగుందండి. చూస్తే మీరే షాక్ అవుతారు, అంత బాగుంది కదా. అమ్మవారి రూపు అయితే చాలా బాగుందండి. మనకి క్వాలిటీ కూడా మంచి క్వాలిటీతో అయితే ఇచ్చేసారు. చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తాను. మొత్తం మనకి అమ్మవారి కిరీటం అయితే స్టోన్స్తో అయితే ఇచ్చేసారండి. ఫేస్కి ఆ ముక్కర, ఆ చెవులకి దిద్దులు, అమ్మవారికి జ్యువెలరీ కూడా మనకి అంతా స్టోన్స్తో కుందన్స్తో అయితే ఇచ్చేసారండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అమ్మవారి ఫేస్ కూడా మనకి చాలా అందంగా కనిపిస్తుందండి. అంత బాగుంది ఫేస్ కూడా, కళ కూడా ఉందండి మనకి. కొన్ని కొన్ని విగ్రహాలకైతే కొంచెం ఫేస్ ఒక్కో విగ్రహానికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈ అమ్మవారి ఫేస్ అయితే చాలా బాగుంది. మనకి బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ ఈ విధంగా ఒక తంతే ఇచ్చుకున్నారు మనకి టెంకాయ పెట్టుకోవడానికి. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారండి. అమ్మవారి రూపు చాలా బాగుంది. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా స్టోన్స్ రావటం వల్ల స్టోన్స్ కూడా మనకి ఎక్కడ కూడా ఊడిపోలేదండి. ప్యాకింగ్లో అయినా కూడా మనకి ఇక్కడ పైన హోల్ ఇచ్చారు కదా, అక్కడ మనం పువ్వులు పెట్టుకోవడానికి లేదా మనము థ్రెడ్ కట్టుకుంటే సరిపోతుందండి మనకి టెంకాయకి. మనకి ఈ విధంగా స్టోన్స్ కుందన్స్ రావటం వల్ల అమ్మవారి ఫేస్ లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుందండి మనకి. అలంకరించుకోవడానికి మనకి ఈ అమ్మవారితో పాటు మనకి జ్యువెలరీస్ కూడా ఇచ్చేసారండి. మనకి రీజనబుల్ ప్రైస్కే మంచి క్వాలిటీ ఫేస్, అమ్మవారి రూపు, మనకి జ్యువెలరీస్ కూడా ఇస్తున్నారండి మీషోలో. ట్రై చేయండి. ఒకసారి తీసుకొని పెట్టుకున్నామంటే మనము భద్రంగా పెట్టుకుంటే మనకి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే వస్తుందండి. ఈ అమ్మవారితో పాటు ఈ జ్యువెలరీస్ కూడా త్రీ స్టెప్స్ అయితే వచ్చేసాయండి. ఫుల్ స్టోన్స్తో వైట్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్తో రావటం వల్ల స్టోన్స్ కూడా చాలా బాగా కనిపిస్తుందండి. చూడండి, ఇక్కడ మీకు ఇది కూడా మనం భద్రంగా ఇలా బాక్స్లో వేసి ఒక కవర్లో వేసి మనం భద్రంగా తీసి పెట్టుకున్నామంటే అస్సలు స్టోన్స్ అనేది ఊడిపోవండి. నేను ఇలాగే చేస్తూ ఉంటాను.
వరలక్ష్మి వ్రతంకి తీస్తే మళ్ళీ వరలక్ష్మి వ్రతంకే తీస్తూ ఉంటా అండి. అస్సలు స్టోన్స్ కూడా ఊడిపోవట్లేదు. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీతో అయితే ఇచ్చేసారండి. ఇక్కడ మనకి త్రీ స్టెప్స్ అయితే ఇచ్చేసారండి. ఇది షార్ట్ స్టెప్ అండి. ఇది షార్ట్ హారము. సెకండ్ది దీనికంటే కొంచెం పెద్దదండి. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. మనకి మనకి red colour, maroon colour stones, white colour stones రావటం వల్ల గోల్డ్ పాలిష్ మీద చాలా బాగా కనిపిస్తుందండి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మనకి కింద అయితే డాలర్కి అయితే పికాక్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇంకా కింద వచ్చేసరికి మనకి వైట్ కలర్ పల్స్తో అయితే వెల్వెట్ చేశారు. డాలర్ కూడా బిగ్ సైజ్ అయితే ఇచ్చారు. మ్యాంగో డిజైన్ అండి. క్వాలిటీ చూసారా? చూస్తేనే మీకే అర్థమైపోతుంది. ఫుల్ షైనింగ్ అయితే అవుతున్నాయండి వైట్ కలర్ స్టోన్స్ కాబట్టి. అమ్మవారిని అలంకరించుకున్న ఫోటో కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. అంత బాగుందండి ఇదైతే క్వాలిటీ అయితే. సెకండ్ది వచ్చేసింది, దానికంటే కొంచెం లాంగు. థర్డ్ది దానికంటే ఇంకా కొంచెం లాంగ్ అయితే వచ్చేసిందండి. నేను ఇవైతే మనం పెట్టుకోవడానికైతే అస్సలు యూజ్ చేయను. ఓన్లీ అమ్మవారి కోసమే తీసుకున్నా కాబట్టి అమ్మవారికి మాత్రమే యూజ్ చేస్తానండి ఇవన్నీ జ్యువెలరీస్ కూడా. ఫ్లవర్స్ అయినా జ్యువెలరీస్ అయినా అమ్మవారికి మాత్రమే యూజ్ చేస్తాను. అయితే పెట్టుకోకూడదండి. ఒకసారి అమ్మవారికి యూజ్ చేసిన తర్వాత శారీ అయితే మనం కట్టుకోవాలి, కానీ జ్యువెలరీస్ మనం మనం పెట్టుకొని మళ్ళీ అమ్మవారికి అయితే వేయకూడదు. అలా వేసుకున్నట్లయితే మళ్ళీ షాప్కి వెళ్ళి ఆ జ్యువెలరీ అంతా కడిగిచ్చి మళ్ళీ వే వేయాలండి అమ్మవారికి అయితే. ఎక్కువగా వెండి కూడా యూజ్ చేస్తుంటారు. వెండి చెంబు, వెండి ఫేస్, వెండి దీపములు అన్నీ యూజ్ చేస్తుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇయర్ ఇయరు కొత్తగా గోల్డ్ షాప్కి వెళ్ళి కడిగించి వేస్తూ ఉంటారండి. చూడండి, అలంకరించుకోవడానికి అమ్మవారికి నేను ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను. ఇక్కడ నేను త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ అయితే తీసుకున్నానండి. ఇవైతే నేను మీషోలో అయితే తీసుకోలేదండి. ఇక్కడ బయట అయితే మా ఇంటి దగ్గర ఎగ్జిబిషన్ జరుగుతుంటే అక్కడైతే తీసుకున్నాను. మనకి ఈచ్ వన్ ఒకటి ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది ఇక్కడ నాకు. ఈ చిన్న వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ అయితే పడిందండి. ఇక్కడ పింక్ అండ్ వైట్ జాజి పువ్వులతో అయితే వచ్చేసింది. ఇలా పెట్టుకోవడానికి అయితే నేను యూజ్ చేస్తూ ఉంటా అమ్మవారికి. ఇవి కూడా ఫ్లవర్స్ పర్మనెంట్గా అమ్మవారికి అని ఎత్తి పెట్టుకున్నా అండి. మనకి నచ్చినట్టు మనం అలంకరించుకోవచ్చు. నాకు నచ్చినట్టు నేను అలంకరించుకున్నా అండి. ఆ స్క్రీ స్క్రీన్ మీద అయితే నేను పిక్ అనేది యాడ్ చేస్తాను, చూడండి. మీకు అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. మనకి శ్రావణ మాసం టైంలో పువ్వులు అయితే చాలా కాస్ట్ ఉంటాయి కదా, అస్సలు కొనలేము.
కొన్ని కొన్ని పువ్వులు అయితే కొంటాను, కొన్ని పువ్వులు అయితే మనము ఈ విధంగా అలంకరించుకోవడానికి అయితే తీసుకున్నానండి. అమ్మవారికి మాలైనా లేదంటే ఇలా టూ స్టెప్ అయినా మనం పెట్టుకోవచ్చు. మనకి నచ్చినట్లు మనం అలంకరించుకోవచ్చండి. చూడండి, నేను ఇక్కడ మీకు దగ్గర నుంచి కూడా ఏ విధంగా అలంకరించుకోవాలో చూపిస్తున్నాను. మన వెనక చెంబు టెంకాయ అనేది కడుతూ ఉంటాం కాబట్టి పూలు అనేది స్టిఫ్గా పెట్టడానికి అయితే వస్తాయండి, ఇబ్బంది ఏం పెట్టదు. అలాగే నేనైతే ఈ విధంగా అయితే అమ్మవారిని వరలక్ష్మి వ్రతం అయితే ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉంటాను. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా ఒకలాగా చేసుకోవచ్చు, ఈ విధంగా లేకపోతే ఇంకొక విధంగా కూడా నేను ఈ వైట్ మాలైనా లేదంటే రెడ్ మాలైనా మనం తీసి అమ్మవారి మెడలో కూడా వేసుకోవచ్చండి, పువ్వులు ఎక్కువైతాయి అనుకుంటే. సెకండ్ది వచ్చేసి నేను ఈ పువ్వులు అనేది తీసి కొంచెం అయితే ఈ విధంగా కూడా మనము పెట్టేయచ్చండి అమ్మవారికి అయితే. మనము ఇదే ఒక మాల తీసి మనము అమ్మవారి మెడలో అయితే వేసుకుంటాము. ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు అమ్మవారిని అయితే వరలక్ష్మి వ్రతం అప్పుడైతే పోటాపోటీగా అమ్మవారిని అయితే అలంకరించుకుంటూ ఉంటారండి. మీ ఇంట్లో ఎలా చేస్తారనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీరు షేర్ చేయటం వల్ల మరికొందరికైతే చేరువ అవుతుంది. వీడియో చాలా కష్టపడి తీస్తూ ఉంటాం కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయటం వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, వ్యూస్ బాగా వస్తాయి. మాకు వీడియో తీయటానికి కూడా ఇంకా ఇంట్రెస్ట్ అయితే వస్తూ ఉంటుందండి. Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ జ్యువెలరీ అమ్మవారి రూపు కావాలనుకుంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, తీసేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ వస్తే నేనేం చేయలేనండి, మీరు ఫీల్ కాకండి. ఇంకొకసారి కూడా ట్రై చేయండి. సైట్లో వెతికితే కొన్ని కొన్ని వేరే సైట్లో కూడా మీకు అమ్మవారి రూపు జ్యువెలరీ అనేది దొరుకుతుందండి. నన్ను తప్పుగా అనుకోకండి. నేను తీసుకున్నప్పుడైతే ఉంటున్నాయి, కొన్ని కొన్ని త్వరగా అవుట్ ఆఫ్ స్టాక్ అవటం వల్ల మీరేమో నా లింక్ ఇవ్వట్లేదా అంటూ ఉంటారు. చూడండి, నేనైతే ఈ విధంగా అలంకరించుకున్నాను. నేను లాస్ట్ ఇయర్ అమ్మవారిని చేసిన పిక్ కూడా మీకు ఇక్కడ వీడియోలో అయితే స్క్రీన్ పైన అనేది యాడ్ చేస్తాను, చూసేయండి.
Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye, take care.